ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వైద్య ఖర్చుల నిమిత్తం దరఖాస్తు చేసుకున్న కొంతమంది లబ్ధిదారులకు ఈరోజు సుమారుగా ఎన్ని చెక్కులు? యాభై నాలుగు చెక్కులు ఈరోజు పదహారు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి పొంగిలే మన ప్రీతంకి వచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ముందుగా నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మనం అప్లై చేసుకున్నటువంటి చెక్కులు ఇప్పుడు వస్తున్నాయి. ఎందుకంటే అప్పుడు కొంచెం లేట్ అయింది ప్రభుత్వం ఏర్పడటం. అలాగే గత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి అప్లై అప్లై చేసుకున్న దరఖాస్తులు అన్నీ కూడా పెండింగ్. అంతేకాకుండా నిమ్స్ హాస్పిటల్ నుంచి కనీసం మనం ముందు అంటే ఎల్ఓసీలు నిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటే దాన్ని శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎవరు తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పి నిమ్స్ హాస్పిటల్లో మనం ఎల్ఓసీలు ఇప్పించే ఏర్పాటు చేయాలని, అలాగే ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మీరందరూ అండదండలుగా ఉండాలని.
బోడియతండ బి బుచ్చ,
బోడియా. నెక్స్ట్ చేపమోళ్ళు లైన్లో ఉండండి.
చేకమ్మ బి స్రవంతి, చౌటపల్లి డి నారాయణ గారు. నెక్స్ట్
తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడే ఉంది.
ఓకేనా?
చౌటపల్లి జి ఉమారాణి ఎవరు? జి ఉమారాణి, జి ఉమారాణి.
కుమారాణి ఎవరమ్మా? సేపు పక్కన నుంచోండి, అందరు కలిసి దిగుదాం ఫోటో.
బోడిమితండ బి అందరూ అందరూ కూడా ఉండండి, బయట ఆమె కూర్చోండి.
ఓకే,
నెక్స్ట్ ఈశ్వర్ మాదారం
కె విజయ,
మందన్నసే కూడా ఉంటుంది చూడండి,
ఓకేనా?
వచ్చారు వాళ్ళు.
రోజా గట్టు సింగారం.
జి శ్రావణి.
ఓకే.
నెక్స్ట్ జీవులచెరు రవి శ్రావణి. తీసుకున్న వాళ్ళు ఉండాలి. బయట.
Ravi ఎక్కడున్నారు? ఎద్దుల రాంపేట.
వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వడం కోసం మేము వెళ్తాం. పక్క దారి అండి అమ్మా, పోయే వాళ్ళకి దారి.
నెక్స్ట్ నీల గోపాల్ రావాలి, అభివృద్ధి గారు.
ఓకే అండి.
నెక్స్ట్ మల్లేపల్లి.
తర్వాత ఇప్పుడు ఈ తర్వాత ఎందుకు?
శ్రీధర్ రెడ్డి, వీరకుమార్, వీరకుమారి, వీరకుమారి.
ఓకే ఓకేనా?
వీరకుమారి పట్టుకో, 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 నుంచో.
నెక్స్ట్ నాయకుడు కూడా
సుధీర్ అన్న కొద్ది తలకాయ కనపడట్లే. లింగారెడ్డి గారిది.
షేక్ హుసేన్.
ఓకే.
నెక్స్ట్ పెరిచింగార కోటి
నారాజు నువ్వు కూడా పోరాదు. ఆ, ఇటు చూడండి. ఓకే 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 అన్న.
ఎక్కడ ఉండమని చెప్పండి.
శేష్ అందరూ ఉండాలి, అందరితో. తుమ్మల తండ గంగయ్య.
ఓకే.
నెక్స్ట్ తురకగూడెం.
ఓకే.
నెక్స్ట్ ఎర్రగడ్డ తండ.
ఓకేనా?